Welcome to KPIAS. My name is Manikanta. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఇంకో ప్రశ్న గురించి డిస్కస్ చేసుకుందాం. సో ప్రశ్న ఏంటంటే, ఫైనాన్స్ బిల్ 2024లో ఆదాయ పన్ను స్లాబులు తగ్గింపుల్లో ప్రతిపాదిత మార్పులు జీతం పొందే వ్యక్తులు, పెన్షనర్లకు ఎలాంటి ఆర్థిక ఉపశమనం అందిస్తాయో తెలపండి అని చెప్పారు. సో మెయిన్గా రీసెంట్గా వచ్చిన సెంట్రల్ బడ్జెట్లో భాగంగా ఈ ప్రశ్నను అడగడం జరిగింది. సో మనకి ఇటు బడ్జెట్ అవ్వచ్చు, అదేవిధంగా ఎకనామిక్ సర్వే అనేది ఇటు మెయిన్స్ పర్స్పెక్టివ్లోను అదేవిధంగా prelims పర్స్పెక్టివ్లో చాలా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ అక్టోబర్లో జరగాల్సిన తెలంగాణ టీజీపీఎస్సి group1 మెయిన్స్కి అయితే ఇది చాలా చాలా important. Not only central budget economic survey, even Telangana socio economic outlook కూడా చాలా ఇంపార్టెంట్. సో వీటిని మనం ఎంత బాగా కవర్ చేసుకుంటే మనకి ఎకానమీలో అంత మంచి మార్క్స్ వస్తాయి, రైట్? ఇకపోతే మనం మన సమాధానం గురించి డిస్కస్ చేసుకుంటే, సో మేజర్గా ఫైనాన్స్ బిల్ గురించి అడగడం జరిగింది. సో ఇందులో భాగంగా మనం ఇంట్రోని ఏ విధంగా పెట్టొచ్చు అనేది చూసుకుందాం. సో ఏమీ లేదు, జీతం పొందే వ్యక్తులు అవ్వచ్చు, అదేవిధంగా పెన్షనర్లకు ఎక్కువ ఆర్థిక ఉపశమనాన్ని అందించే లక్ష్యంతో ఈ ఆదాయ పన్ను విధానంలో అనేక మార్పులు చేయడం జరిగింది. ఈ మార్పుల్లో కొత్త ఆదాయ పన్ను విధానంలో పన్ను స్లాబుల మార్పులు, అదేవిధంగా జీతం పొందే వ్యక్తులు అవ్వచ్చు, పెన్షనర్లకు తగ్గింపులు మరియు మూలధన లాభాల పన్నుల్లో సర్దుబాట్లు కలిగాయి అనేసి మనం ఇంట్రొడక్షన్గా పెట్టచ్చు. సో ఏం పెట్టచ్చు, జీతం పొందే వ్యక్తులు అవ్వచ్చు, సో శాలరీ తీసుకునే ఎంప్లాయీస్ అవ్వచ్చు, అదేవిధంగా పెన్షనర్లకి ఎక్కువ ఆర్థిక ఉపశమనాన్ని అందించే ఉద్దేశంతో ఈ ఇన్కమ్ ట్యాక్స్ విధానంలో కొన్ని స్లాబ్ రేట్స్ అనేవి చేంజ్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుంది, చాలా వరకు ఎవరైతే జీతం పొందే వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా పెన్షనర్లు ఉన్నారో వాళ్ళకి ఇటువంటి ఉపశమనాలను అందించడం వల్ల చాలా విధాలుగా ఉపయోగపడుతుంది అనేసి మనం ఇంట్రొడక్షన్లో చెప్పుకోవచ్చు. ఇకపోతే బాడీ పరంగా ఏ ఏ అంశాల గురించి చెప్పొచ్చు. సో ఏవైతే ఫైనాన్స్ బిల్ 2024లో భాగంగా అంశాలు ఉన్నాయో వాటి గురించి మనం డిస్కస్ చేస్తే సరిపోద్ది. సో డిస్కస్ చేసే ముందు ఈ ఫైనాన్స్ బిల్ 2024లో వచ్చినటువంటి ముఖ్య అంశాల గురించి మనం ఒక ట్రీ డయాగ్రామ్ లాగా వేసుకుంటే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ రేట్స్ అనేవి చేంజ్ చేయడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ అనేవి చేంజ్ చేశారు. అదేవిధంగా ఇంకేం చేంజ్ చేశారు, కొన్ని డిడక్షన్స్, స్టాండర్డ్ డిడక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పెంచడం జరిగింది. సో మినహాయింపులు అవ్వచ్చు, ఎక్సెప్షన్స్ అవ్వచ్చు, ఇటువంటివి కూడా ఇంక్రీజ్ చేశారు. అదేవిధంగా క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్లో కూడా మార్పులు తీసుకొచ్చారు. క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్లో కూడా మార్పులు తీసుకురావడం జరిగింది. అంటే మూలధన లాభాల పన్నుల్లో కూడా సర్దుబాట్లు చేశారు. ఇవి మాత్రమే కాకుండా సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ యాక్ట్లో కూడా సెక్యూరిటీ ట్రాన్సాక్షన్స్ ట్యాక్స్కి సంబంధించి కూడా మార్పులు చేశారు. ఇది మాత్రమే కాకుండా ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ అనే అంశానికి గురించి కూడా మార్పులు చేశారు. Tax deduction at source.
అదేవిధంగా డైరెక్ట్ ట్యాక్స్లో భాగంగా వివాద్ సే విశ్వాస్ స్కీమ్ కూడా తీసుకొచ్చారు. వివాద్ సే విశ్వాస్ పథకాన్ని కూడా తీసుకురావాలని చూస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా ఈక్వలైజేషన్ లెవీని కూడా తగ్గించడం జరిగింది. సో వీటి వల్ల ఏ విధమైనటువంటి మార్పులు కలుగుతాయి, ఏ విధమైనటువంటి ప్రభావం చూస్తుంది అనేది కూడా మనం డిస్కస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మళ్ళీ ఫైనాన్స్ బిల్లో ముఖ్యమైనటువంటి అంశాలు చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మార్పులు తీసుకొచ్చారు. అదేవిధంగా ఈక్వలైజేషన్ లెవీలో మార్పులు వచ్చాయి. అదేవిధంగా స్టాండర్డ్ డిడక్షన్స్ని, అదేవిధంగా మినహాయింపులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పరిధి కూడా పెంచడం జరిగింది. డైరెక్ట్ ట్యాక్స్లో భాగంగా వివాద్ సే విశ్వాస్ పథకం తీసుకొచ్చారు. క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్లో కూడా మార్పులు తీసుకొచ్చారు. అటు షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అవ్వచ్చు, ఇటు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా మార్పులు తీసుకురావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అవ్వచ్చు, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్లో కూడా అనేక సవరణలు తీసుకురావడం జరిగింది. సో వీటి వల్ల ఏ ఏ ప్రయోజనాలు కలుగుతాయి, ఎందుకు ఇవి తీసుకొచ్చారు అనే దాని గురించి మనం ఒక్కొక్కటి డిస్కస్ చేసుకుంటే సరిపోద్ది. So first income tax slab రేట్స్లో మార్పులు తీసుకొచ్చారు కాబట్టి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో మేజర్గా కొత్త ఆదాయ పన్ను విధానంలో పన్ను స్లాబ్లు అవ్వచ్చు, అదేవిధంగా మధ్య ఆదాయ సమూహంలోని వ్యక్తులపై పన్ను భారాన్ని తగ్గించే లక్ష్యంతో ఇది తీసుకురావడం జరిగింది. సో ట్యాక్స్ బర్డెన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో చేంజెస్ తీసుకొచ్చారు. సో ఏంటంటే అవి, సో ఇంతకు ముందు ఉన్నవేంటి అంటే ప్రస్తుతం ఉన్నవేంటి, ప్రపోజ్ చేసినటువంటివి ఏంటి అనేవి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి, రైట్? సో అదేవిధంగా ట్యాక్స్ రేట్ అనేది ఎంత ఉందనేది మనం డిస్కస్ చేసుకుంటే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. For example up to 3 lakhs వరకు ఎటువంటి ట్యాక్స్ రేటు లేకుండా ఉంది. ఇక్కడ 3 to 6, అదేవిధంగా 6 to 9, 9 to 12, 12 to 15 lakhs, అదేవిధంగా అబౌవ్ 15 lakhs అయితే ట్యాక్స్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి. కరెంట్ వాటిలో చూసుకుంటే 3 నుంచి 6 లక్షలకి అయితే 5% ట్యాక్స్ రేట్ ఉంది. 6 to 9 అయితే 10%, ఇక్కడ 15%, 20%, సో అల్టిమేట్గా 30%. ఈ విధంగా మనం డయాగ్రమాటిక్ రిప్రజెంటేషన్ లేకపోతే ఈ టేబులర్ ఫార్మాట్లో వేస్తే మనకి చాలా వరకు యూజ్ అవుతుంది. సో ఇకపోతే ప్రపోజ్డ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ ఏంటనేవి ఇది మనం మేజర్గా డిస్కస్ చేసుకోవాలి. అప్ టు 3 lakhs ఇక్కడ ఉండడం జరిగింది. అప్ టు 3 lakhs అయితే నిల్ వేశారు. 3 to 7కి పెంచడం జరిగింది. ఇక్కడ 6 ఉంటే ఇక్కడ 7కి పెంచారు 5% వరకు. అదేవిధంగా 7 to 10 lakhsకి కూడా ఇంక్రీజ్ చేశారు. ఇక్కడ 9 ఉంటే ఇక్కడ 10 lakhsకి ఇంక్రీజ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ 10 to 12, 12 to 15, above 15 lakhs. So మెయిన్గా ఎక్కువగా దేని మీద కాన్సన్ట్రేట్ చేశారంటే ఈ మధ్యతరగతి ఎవరైతే ఉంటారో వీళ్ళ మీద ట్యాక్స్ బర్డెన్ని తగ్గించాలి అనే ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది ఈ ట్యాక్స్ స్లాబ్ రేట్స్. సో ఈ మార్పుల వల్ల ఏమవుతుంది, ముఖ్యంగా 6 నుంచి 10 లక్షల మధ్యలో ఎవరైతే ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళ మీద పన్ను రేట్లను తగ్గించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ యొక్క ఇన్కమ్ చాలా వరకు ఆదా అవుతుందనేసి మనం డిస్కస్ చేసుకోవచ్చు కదా. సో ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మార్పులు రావడం వల్ల ఈ విధమైనటువంటి ప్రయోజనాలు కలిగాయని చెప్పొచ్చు. అదేవిధంగా ప్రామాణిక కూడా తగ్గింది, పెరిగిన ప్రామాణిక తగ్గింపు. సో మనకి చాలా వరకు స్టాండర్డ్ డిడక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టాండర్డ్ డిడక్షన్ని పెంచడం జరిగింది. పెన్షనర్స్ కావచ్చు, అదేవిధంగా జీతం పొందే వ్యక్తులు 50,000 నుంచి 75,000కి ఇది ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఈ పెరుగుదల నేరుగా పన్ను విధించదగిన ఆదాయాన్ని తగ్గిస్తుంది, తద్వారా మొత్తం పన్ను బాధ్యత తగ్గుతుంది. సో దీనివల్ల కూడా ట్యాక్స్ బర్డెన్ అనేది తగ్గుతుంది. సో స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం వల్ల కూడా ట్యాక్స్ బర్డెన్ అనేది తగ్గుతుంది, రైట్. ఇది మాత్రమే కాకుండా పెన్షనర్లు కుటుంబ పెన్షన్ నుండి మినహాయింపులు కూడా ఉన్నాయి. పెన్షన్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఫ్యామిలీ పెన్షన్స్ వాటి నుంచి కూడా మినహాయింపు పొందింది. అది 15,000 ఇంతకు ముందు ఉండేది, దాన్ని 25,000కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం సిపిఎస్, అదేవిధంగా ఇటీవల తీసుకొచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అవ్వచ్చు, అదేవిధంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి మనం ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేసుకున్నాం. సో if in case ఎవరైనా చూడకపోతే చూడండి. సో మేజర్గా ఈ బడ్జెట్లో సిపిఎస్కి సంబంధించి 14% ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో దాని మీద కూడా మినహాయింపులు ఇవ్వడం జరిగింది. సో ఈ విధమైనటువంటి అంశాలు కూడా ఈ ఫైనాన్స్ బిల్లో భాగంగా తీసుకురావడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా మూడవది క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. Capital gain tax. So capital gain tax అంటే ఏంటి? ఏం లేదు, ఇప్పుడు ఈ బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ 2022లో ఎక్స్ అనే వ్యక్తి 15 లక్షలు కొన్నాడు. అయితే 2023కి వచ్చేసరికి దీన్ని 17 లక్షలకు అమ్మారు. అంటే ఇక్కడ ఎంత ఇంక్రీజ్ అయిందంటే ఇక్కడ 2 lakhs increase అయింది కదా. సో ఇదంతా కూడా ఒక క్యాపిటల్, ఇది ఒక క్యాపిటల్. సో ఇది 2022 నుంచి 23కి 2 లక్షలు ఇంక్రీజ్ అయింది కాబట్టి క్యాపిటల్ గెయిన్ అనేది ఎంత ఇంక్రీజ్ అయిందంటే 2 లక్షలు అని చెప్తాం. సో ఏదైతే ఇంక్రీజ్ అయిందో దాని మీద విధించే పన్నుని మనం క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్గా చెప్పుకుంటాం. సో ఈ విధంగా ఒక సంవత్సరం లోపు ఉంటే దాన్ని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ గాను, సంవత్సరం కంటే ఎక్కువ ఉంటే దాన్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ గాను చెప్పుకుంటాం. సో ఈ విధంగా వీటి మీద కూడా పన్ను రేట్లలో సవరణ తీసుకురావడం జరిగింది. సో ముఖ్యంగా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ఏవైతే ఉంటాయో దాని మీద 15 నుంచి 20%కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మేజర్గా ఈ టైప్ ఆఫ్ షార్ట్ టర్మ్లో మనం క్యాపిటల్ని అమ్మటం వల్ల చాలా వరకు మార్కెట్లో ఫ్లక్చువేషన్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. సో ఈ ఫ్లక్చువేషన్స్ వల్ల ఇన్ఫ్లేషన్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో వీటిని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతోనే 15 నుంచి 20% ఇంక్రీజ్ చేయడం జరిగింది. అయితే long term capital gains tax మీద చాలా వరకు తగ్గించారు, 12.5% తగ్గించారు. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ విధానాల వల్ల ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా వరకు క్రమబద్ధీకరించబడుతుంది, రైట్. ఈ విధంగా ఈ షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అవ్వచ్చు, లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో మార్పులు తీసుకురావడం జరిగింది. ఏం మాత్రమే కాకుండా సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ గురించి కూడా ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాలి. సో మేజర్గా సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ ఎక్కడ వేస్తారంటే, మనం ఏవైతే సెక్యూరిటీస్ కొంటామో, సెక్యూరిటీస్ is nothing but మనం ఏదైతే స్టాక్ మార్కెట్లో సెక్యూరిటీస్ని కొంటామో, పర్చేస్ చేస్తాం, సెల్ చేస్తాం చూడండి. ఆ పర్చేజ్ చేసినప్పుడు, సెల్ చేసినప్పుడు విధించే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో దాన్నే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్గా చెప్పుకుంటాం. అయితే దీన్ని సెక్యూరిటీ మార్కెట్లో ఆప్షన్ల విక్రయంపై విధించే సెక్యూరిటీ లావాదేవీల పన్ను ఆప్షన్ ప్రీమియంలో 0.0625 నుంచి 0.1%కి ఇంక్రీజ్ చేశారు. అదేవిధంగా ఫ్యూచర్ ట్రేడ్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కూడా 0.125, 0.0125 నుంచి 0.202%కి ఇంక్రీజ్ చేశారు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఫ్యూచర్ ట్రేడింగ్ అనేది, ఆప్షన్ ట్రేడింగ్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో ఇటువంటివి ఫ్లక్చువేటింగ్కి గురవుతాయి. వీటి వల్లనే మార్కెట్లో చాలా వరకు ఫ్లక్చువేషన్స్ వస్తాయి. సో దీన్ని ఉద్దేశించి ఈ ట్యాక్స్ రేట్లను పెంచడం జరిగింది. ఇకపోతే మూలం వద్ద పన్ను మినహాయించబడింది అనేసి కూడా మనం చదువుకుంటాం. సో ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్లో కూడా చాలా వరకు తగ్గింపులు చేశారని చదువుకున్నాం. సో 5 నుంచి 2%కి తగ్గించారనేసి మనం చదువుకోవచ్చు. అదేవిధంగా ప్రత్యక్ష పన్ను విధానంలో డైరెక్ట్ ట్యాక్స్లో రిఫార్మ్స్ కోసం వివాద్ సే విశ్వాస్ స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. వివాద్ సే విశ్వాస్ స్కీమ్. సో పన్ను సంబంధిత వివాదాల పరిష్కారం కోసం తీసుకొచ్చారు. సో మేజర్గా గ్రీవెన్స్ రిడ్రెసల్ కోసం ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇది వివాదాస్పద వడ్డీ లేదా పన్ను మొత్తంపై పెనాల్టీ చెల్లింపుల్లో మినహాయింపును అందిస్తుంది. సో మేజర్గా వివాద్ సే విశ్వాస్ స్కీమ్ దేనికి వచ్చిందంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం అనుగుణంగా డైరెక్ట్ ట్యాక్స్లో రిఫార్మ్గా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా లాస్ట్గా ఈక్వలైజేషన్ లెవీ, వస్తువులు లేదా సేవల సరఫరా కోసం నాన్ రెసిడెంట్ ఈ కామర్స్ ఏవైతే ఉంటాయో non resident e commerce operators ద్వారా వచ్చే ఆదాయంలో ఈక్వలైజేషన్ లెవీని 2%కి తగ్గించడం జరిగింది. సో మేజర్గా నాన్ రెసిడెంట్ ఈ కామర్స్ అంటే ఏమని చెప్పుకుంటాం? ఏవైతే గూగుల్ అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు అమెజాన్ అవ్వచ్చు. సో ఇటువంటివన్నీ కూడా non resident e commerce. So ఈ నాన్ రెసిడెంట్ ఈ కామర్స్ ఏవైతే ట్రేడింగ్ కార్యకలాపాలు జరుపుతాయో, లావాదేవీలు జరుపుతాయో దానికి అనుగుణంగా వేసే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో దాన్నే ఈక్వలైజేషన్ లెవీ అంటాం, రైట్. దీని మీద 2% పన్ను విధించడం జరిగింది. సో ఇవే కాకుండా మనం ఇంకా ఏ ఏ అంశాలని ట్యాక్స్ రేట్స్కి అనుగుణంగా అవ్వచ్చు, ప్రభుత్వ పన్ను సంస్కరణలో భాగంగా తీసుకొచ్చిన అంశాల గురించి మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇటీవల కాలంలో కార్పొరేట్ ట్యాక్స్ కట్స్ అనేవి చాలా వరకు తగ్గించడం జరిగింది. సో దీనివల్ల చాలా వరకు ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి. సో ఈ కాంటెక్స్లో కార్పొరేట్ ట్యాక్స్ కట్స్ వల్ల ఎటువంటి బెనిఫిట్స్ కలుగుతాయి, so what are the benefits, అదేవిధంగా ఏంటి ముందున్న ఛాలెంజెస్, అదేవిధంగా వే ఫార్వర్డ్, ఇటువంటి అంశాల గురించి కూడా చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా బేస్ ఎరోజియన్ ప్రాఫిట్ Base erosion profit sharing గురించి కూడా చదువుకోవాలి. అదేవిధంగా దీనికి అనుగుణంగా global minimum corporate tax అనే అంశం గురించి కూడా చదువుకోవాలి. సో ఇది మోస్ట్లీ ఇంటర్నేషనల్ పర్స్పెక్టివ్గా ఈ రెండు అంశాలు ఇంపార్టెంట్ అయినప్పటికీ ఇది మనకి ట్యాక్స్ పరంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కార్పొరేట్ ట్యాక్స్ కట్స్ గురించి మనం చదువుకుంటాం. సో ఇకపోతే ఈ 7 అంశాల గురించి చెప్పేసిన తర్వాత మనం అల్టిమేట్గా కంక్లూజన్ ఏ విధంగా ఎండ్ చేస్తాం. సో ఈ ఫైనాన్షియల్ బిల్ ఏదైతే ఉందో అది పన్ను సంస్కరణను సమతుల్య విధానాన్ని అందజేస్తుందని చెప్పచ్చు. సో సమతుల్య విధానాన్ని అందజేస్తుందని, జీతం పొందే వ్యక్తులు అవ్వచ్చు, పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ మీద ఆర్థిక భారాన్ని ఇవి చాలా వరకు తగ్గిస్తుందనేసి కూడా చెప్పచ్చు. ఈ మార్పులు వినియోగదారుల వ్యయాన్ని పెంచడము, దీర్ఘకాలిక పొదుపులను ప్రోత్సహించడం ద్వారా ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతాయని భావించవచ్చు కదా, అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీతం పొందే వ్యక్తులు పెన్షన్ల మీద ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందనేసి చెప్పొచ్చు. ఎకనామిక్ బర్డెన్ అనేది ఎందుకు కంట్రోల్ అవుతుంది? So mostly long term capital gains తగ్గించడం అవ్వచ్చు, రైట్. అదే కాకుండా స్టాండర్డ్ డిడక్షన్స్ని తగ్గించడం, ఇంక్రీజ్ చేయడం, వీటి వల్ల ఎకనామిక్ బర్డెన్ని మనం కంట్రోల్ చేయొచ్చు, వాళ్ళని తగ్గించవచ్చు. ఇది మాత్రమే కాకుండా ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మార్పులు రావడం వల్ల, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మార్పు రావడం వల్ల ఎవరైతే 6 నుంచి 10 లక్షల ఆదాయాన్ని ఆర్జిస్తున్నారో వాళ్ళ దగ్గర ప్రాపర్గా మనీ ఉండటం వల్ల కన్జంప్షన్ రేట్ని ఇంక్రీజ్ చేయొచ్చు. సో ఈ విధంగా కన్జంప్షన్ రేట్ని ఇంక్రీజ్ చేస్తే ఏం జరుగుతుంది? అక్కడ ప్రొడక్షన్ కూడా పెరుగుతుందిగా. సో ప్రొడక్షన్ రేట్ పెరగడం వల్ల అక్కడ ఖచ్చితంగా గ్రోత్ పెరుగుతుంది. సో ఈ విధంగా కూడా ఈ ట్యాక్స్ స్లాబ్ రేట్స్లో మార్పులు తీసుకురావడం ఆర్థిక వృద్ధి మీద మంచి ప్రభావం చూపిస్తుంది అనేసి మనం కంక్లూజన్ చేయవచ్చు. సో ఈ విధంగా ఈ ప్రశ్న గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో if in case మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ బడ్జెట్ పరంగా అవ్వచ్చు, ఎకనామిక్ సర్వే పరంగా ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి, సో దానికి ఏ విధమైనటువంటి ఆన్సర్స్ రాయాలి, ఇటువంటి ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో దానికి అనుగుణంగా మనం వీడియోస్ చేద్దాం, రైట్. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. So thank you.